రైతు రుణమాఫీ కొరకు ఇరవై నాలుగు జరిగే సమావేశాన్ని చేయడానికి జరిగే సమావేశాన్ని ఇరవై నాలుగో తేదీ కార్యక్రమాన్ని మరి బ్యాంకులలో లోన్ తీసుకునే వ్యక్తులు తన అక్కడి నిమిత్తం చేతులు లేక అప్పులు చేసి తీసుకునే దాన్ని మరి రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలో రెండు లక్షలు ఒకేసారి మా అని చెప్పేసి ఏదైతే మీరు ప్రకటించారో మీరన్న మాటే కట్టుబడి రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం మరి ఇప్పుడు లక్ష రూపాయలు కానీ యాభై వేలు కానీ ఎనభైకి మీరు ఇంతమంది దేశంలో వాళ్ళ నుంచి కూడా వీళ్ళు ఆశపడి ముందర ఆశపడేటువంటి పరిస్థితి ఉంటుంది తప్పకుండా మీరు ఏదైతే రెండు లక్షలు అన్నారో దానికి వడ్డీ కట్టించుకుంటూ చాలా దురదృష్టకరం వడ్డీ కడితేనే ఇస్తామని చెప్పేసి వ్యాపారులు కూడా అనడం కూడా చాలా ఏదైతే ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపునిచ్చిందో ఇరవై నాలుగు చాలా అని చెప్పేసి ఇటు కార్యక్రమానికి అందరూ హాజరైతే జయ ప్లాన్ చేయాలని చెప్పేసి రాజ్యం కూడా మనగలరా అందుకోసం వాళ్ళకు హామీలు ఇవ్వటమే కాకుండా వాటిని అమలు చేసినప్పుడు మాత్రమే వాళ్ళు నిజంగా రాజ్యాన్ని కొనసాగించే అవకాశాలు ఉంటాయి గతంలో మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నాడు ఆర్నూలులోని సాయి గార్డెన్స్లో మేము రైతు ఐక్య కార్యాచరణ కమిటీ అత్యకేమో సమావేశాలు నిర్వహించబోతున్నాం ముఖ్యంగా ఎలాంటి షేత్రం లేకుండా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని అదేవిధంగా ఎకరానికి ఏడున్నర వేల రూపాయల రైతు భరోసాను వెంటనే ఇవ్వాలని మేము ఈ సందర్భం ఈ యొక్క తెలంగాణ పార్టీ అయిన రేవంత్ రెడ్డి గారు ఆర్మలకు వచ్చిన సందర్భంగా మరి యొక్క రాష్ట్రంలోనే సిద్ధుల ఒక్క సాక్షిగా చెప్పడం జరిగింది అయ్యా కేసీఆర్ గారు లక్ష రూపాయలు రుణమాఫీ అంటున్నారు మీరు రెండు లక్షల రూపాయలు తెచ్చుకోండి మా ప్రభుత్వం రాగానే నేను వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది కానీ తీరా ఇప్పుడు తొమ్మిది నెలలు నడుస్తూ ఉన్న ప్రభుత్వం వచ్చి జిల్లా వ్యాప్తంగా థర్టీ త్రీ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు కనుక ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా మీరు ఇప్పటికైనా కానీ మీరు ఇచ్చిన హామీని వెన్ను వెంటనే ఎలాంటి షరతు లేకుండా రెండు లక్షలు రుణమాఫీ చేయాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లాగే ఈ యొక్క

ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు శనివారం రోజున శ్రీ సాయి గార్డెన్లో తలపెట్టినటువంటి రైతుల సమావేశానికి భారీగా తరలి రావాలని మనం ఏదైతే మన లక్ష్యం ఉందో ఎలాంటి షెడ్యూల్ లేకుండా అందరికీ రెండు లక్షల రుణమాఫీ అలాగే రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చిందో గవర్నమెంట్ ఆ హామీలన్నీ కూడా రైతాంగానికి వ్యవసాయ రంగానికి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలనే లక్ష్యంతో మనం ఇరవై నాలుగో తారీఖు శనివారం రోజున మామిడి మామిడిపెల్లిలోని శ్రీ సాయి గార్డెన్లో సమావేశం అవుతున్నాం ఆ సమావేశంలో చర్చించి ప్రభుత్వానికి తీర్మానం చేసి పంపే విధంగా భారీగా ఒక పదివేల మంది రైతాంగం భారీగా భర్తలు రైతులు మహిళా రైతులు పురుషులు కూడా అందరూ హాజరై అట్టి సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా ఆర్మూరు ప్రాంత రైతాంగాన్ని సవినయంగా కోరుకుంటా ఉన్నాము జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ ఈ రోజు అప్పులపాలు అవుతా ఉన్నాడు దీనికి ప్రధానంగా రైతు గిట్టుబాటు లేకపోవడమే ప్రధాన కారణం అని చెప్పేసి చెప్పక తప్పట్లేదు ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు ఎన్నికల సభల్లోనూ ఎన్నికల ప్రణాళికల్లోనూ ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని ప్రకటించాడు కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నలభై నుంచి యాభై శాతం మందికి రుణమాఫీ జరగలేదు దీని ప్రధాన కారణంలోనికి షేర్తులు అందుకని ఈరోజు రాజకీయాల అతీతంగా జెండాల అతీతంగా రైతు జెండానే ప్రధానంగా చేసుకొని ఏదైతే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారో హామీని అమలు చేయాలని రెండు లక్షల రూపాయలు ఏలాంటి షర్టులు లేకుండా ఈరోజు మాఫీ చేయాలని ఉద్దేశంతో ఇరవై నాలుగవ తేదీ నెల ఆరునూరు ఏదైతే సమావేశం జరగబోతా ఉంది ఆ సమావేశాన్ని ఖచ్చితంగా రైతుకు కుటుంబానికి ఇద్దరు చొప్పున హాజరయ్యి ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలి సాయి గార్డెన్స్ లో జరిగే సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి జేఏసీగా రైతులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను